సాక్ష్యం నేను ఇప్పుడు ఏం చెప్పలేను రెండు మాటల్లో, నాకు ఓపిక కూడా లేదు. అయితే మూడు సంవత్సరాలు మా ఢిల్లీకి వచ్చినప్పుడు నేను ఇదే ఎయిర్పోర్ట్లో, నా భర్త ఎయిర్పోర్ట్స్లో పని, విమానాశ్రయంలో మా క్వార్టర్స్ ఇచ్చారు. ఆ క్వార్టర్స్ ఇచ్చినప్పుడు అప్పుడు నాకు ప్రభు తెలియదు. మేము బ్రాహ్మణ ఆచారంలో మా డాడీ టెన్ ఇయర్స్లో నాకు మ్యారేజ్ చేశాడు. ఆయన మిలిటరీ మ్యాన్ మా డాడీ. నేను కువైట్లో పుట్టాను. అయితే ఆ టైంలో నాకేం తెలియక నేను బాధపడి ఉండేదాన్ని. నా ఫ్యామిలీలో చాలా కష్టం వచ్చినప్పుడు నాకు ఎందుకు ఇంత చిన్న వయసులో ఈ పాపని ఇచ్చాడు, మరి నేను బిడ్డల్ని కావాలని అడగలేదు, మరి యేసు ఎందుకు ఇచ్చాడని నేను మా ఎన్ని మొక్కరాని దేవుళ్ళు, మా దేవుళ్ళు ఎంతమంది ఉన్నారో నాకు తెలుసు అని ముప్పై మూడు దేవతలకు కూడా బాధ ఏడ్చేదాన్ని. అయితే ఒకరోజు ఇదే అకింపేట ఎయిర్పోర్ట్స్ దగ్గర వరంగల్ మమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు. క్వార్టర్స్ లేదు, మరి క్వార్టర్స్ల కోసం చేశారు. ఆ దినం నాకు భయంకరమైన శోధన, మా హస్బెండ్ తోటి చాలా నేను శ్రమలు పడుతూ ఉన్నాను. అట్లాంటి టైంలో చిన్న వయసులో నాకు ట్వంటీ ఇయర్స్ కూడా లేవు. ఆ పాపని తీసుకొని నేను ఒక వరంగల్ ప్రాంతంలో ఒక బావి ఉంది, ఆ బావిలో పడేసి నేను కూడా పడిపోవాలా, వద్దు ఈ శ్రమ నేను పడలేను, నేను అడగలేదు బిడ్డనీయమని. ఏంది ప్రభా ఇదేనా ఏసై అంటే చేసేది? ఏసై అంటే ఎవరో ఎలాగుంటారో అనుకున్నా, మా దేవుళ్ళే బాగున్నారు కదా, నిన్ను నమ్ముకొని ఏసై అనుకొని నాకు ఈ శోధన ఏంది, ఈ బాధ ఏంది అని నాకు అర్థం కాని స్థితిలో నేను హిందూరాల్ని కనుక చచ్చిపోవాలా చచ్చిపోవాలనేది తప్ప ఇక రెండోది మాత్రం నాకేమీ ఉండేది కాదు. ఎందుకంటే డబ్బు ఉంది, బంగారం ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, అత్తమ్మ ఉన్నారు, అయితే అయిపోయింది. ఈ చిన్న మాటలు చెప్తాం, ఒకటే మాట, ఎన్నో కష్టాలు ఉన్నాయి, ఎన్నో శ్రమలు, కానీ ఈ పాపను తీసుకొని బావి దగ్గరికి పోయి బాబ పాపను వేసి నేనేద్దామని వరంగల్లో మరి రెడీగా ఉన్నాం. అట్లాంటి టైంలో ఎవరో మాకు తెలియదు, కానీ ఒక మనిషిలాగా నాకు వెనకకు వచ్చి, అప్పుడు ప్రభు నేను ఎరగలేదు, ఒక లాగేశాడనమాట వెనక. అరే ఇదేమిటి, నేను చచ్చిపోవటానికి కూడా నాకు ఛాన్స్ లేదా, నాకు స్వతంత్రం లేదా, ఎవరు ఈయన అని నువ్వు ఇంటి ఇంటికి పోయాను పరిగెత్తి భయపడి, మా హస్బెండ్ వస్తే ఏమంటాడు అని. ఎందుకంటే నేను హిందూరాల్ని కనుక నా పిల్లల్ని ఇద్దరిని చంపాలని నేను కూడా చచ్చిపోవాలనుకున్న శ్రమలు బట్టి. కానీ ప్రభువుని ఎరిగిన తర్వాత ఆ చచ్చిపోవటం అనే మాట, నిందలు కానీ శ్రమలు కానీ బాధలు కానీ ఎవరు కాదన్నా అవునన్నా, మా అత్తగారు లక్షాధికారులు కోటీశ్వర్లు, నేను మేడల మిద్దెలు ఉన్నదాన్నే, కానీ నేను అనాదిగా నా ప్రభు కొరకు నా బిడ్డల్ని పెంచుకొని తండ్రి లేకుండా నేను ఒంటరి జీవితంలో నా పిల్లలతో నేను దేవుడి కొరకు బ్రతుకుతున్నాను.